2 onions medium size, 1 tomato big, 4 chillies and లవంగాలు ఒక 5, యాలకులు ఒక 3, స్టోన్ ఫ్లవర్ కొద్దిగా, జాపత్రి ఒక పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఒక 4 పీసులు, నల్ల యాలకు ఒకటి, చెక్క ఒక 2 పీసులు, బిర్యానీ ఆకులు ఒక 2, అలాగే ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా లీవ్స్. కుష్కా బౌల్ ఎత్తి పొయ్యి మీద పెట్టేసుకుందాం. పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాక ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఎత్తి ఆయిల్లో వేసేసి, ఈ ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సన్న మంటలో ఫ్రై చేసుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి మన ఎర్రగడ్డలు. అప్పుడు మనం మన బిర్యానీకి సంబంధించిన మసాలా ఆకులు అవి ఇవి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఎర్రగడ్డలు బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్లు వేయించుకోండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన ఎర్రగడ్డలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా స్లోగా బాగా కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కట్ చేసి పెట్టుకున్న టమాటో అండ్ పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని సన్న మంటలోనే బాగా వేయించుకోండి. కొద్దిగా త్వరగా మగ్గడానికి ఉప్పు వేసుకోండి. కాసేపు ప్లేట్ పెట్టేసి మగ్గించుకోండి బాగా. తీసి టమాటాలు మగ్గాయో లేదో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా మాడకుండా కలుపుకోవాలి. ఓకే అండి, టమాటా పచ్చిమిర్చి అన్నీ బాగా మగ్గిపోయాయి. అండ్ నెక్స్ట్ రైస్ చూపిస్తానండి మీకు. అండి హాఫ్ కిలో బాస్మతి రైస్ అండి. ఇవి ఒక 1 అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలి. బాగా కడుక్కొని నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత
మగ్గిపోయినాయి.
ఇప్పుడు బాగా మగ్గిన టమాటోస్లోకి వాటర్ అండి, వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం 2 గ్లాసు బియ్యం నానేసుకున్నాం కాబట్టి ఒక 4 గ్లాసులు వాటరు మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని వాటర్ బాగా తెల్లేంత వరకు ప్లేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న వాటర్ బాగా పొంగుతున్నాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న మన రైస్ ఎత్తి వాటర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే బియ్యం నానబెట్టిన బియ్యంలో ఉన్న వాటర్ని ఎక్కువగా ఎక్కువగా బియ్యంతో పాటు రాకుండా చూసుకోండి. ఈ రైస్ని లైట్గా కలబెట్టేసుకోండి, ఎక్కువ మిక్స్ చేయకండి, ఎందుకంటే బియ్యం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెల్లగానే తిప్పుకోండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ రసం యాడ్ చేసుకుందాము. అంటే ఒక హాఫ్ నిమ్మకాయ అండి ఇది. మెల్లగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడే ఉప్పు గిప్పు అన్నీ చూసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఆవిరి బయటకు పోకుండా ఇప్పుడు బరువుగా ఏదైనా వస్తువు ఎత్తి ప్లేట్ మీద పెట్టేసుకోండి. ఈ రాయి పెట్టుకున్న తర్వాత మంట కూడా స్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్ చేసి చూద్దాము. చూడండి ఎంత నీట్గా మెతుకు మెతుకు అతుక్కోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లాస్ట్ కదండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి, ఎందుకంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. నెయ్యి కూడా ఒరిజినల్ నెయ్యి చూసి వేసుకోండి. ఓకే అండి, tasty tasty pulao rice ready అండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే అండి.